హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. ఈ వీడియో ఏంటంటే నా ఫ్రెండ్ వాళ్ళ సిస్టర్ మేకప్ ఆర్టిస్ట్ అనమాట. తను మేకప్ నేర్చుకుంటుంది. సో తనకు అందులో సర్టిఫికేషన్ రావాలి అంటే తను ఒకరికి వేసి చూపించాలి. సో అందుకని నేను వెళ్ళాను. లైక్ నా మీద తను వేసి చూపిస్తుంది, తను అంటే ప్రజెంట్ చేస్తుంది అనమాట, నేను ఇలా రెడీ చేశాను అని చెప్పేసి. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అందరు నేర్చుకునే వాళ్ళు, అండ్ మిగిలిన వాళ్ళేమో వాళ్ళకి ప్రజెంటేషన్ అనమాట. వాళ్ళు రెడీ చేసి బ్రైడల్ అని లేకపోతే డిఫరెంట్ డిఫరెంట్ వెస్ట్రన్ అని ఒక్కొక్కరు ఒక్కొక్కలా రెడీ చేసి వాళ్ళు ప్రజెంట్ చేయాలి. ఇది నేను నా డ్రెస్సే నేను తీసుకెళ్ళాను. సో ఇది రెడీ అవ్వక ముందు రెడీ చేసేది ఆ అమ్మాయే. సో తనకి ఇది ఫస్ట్ అనమాట. తనకే కాదు నాకు కూడా ఫస్ట్ టైమే నేను వేసుకోవడం. అందుకే వితౌట్ విత్ ఎలా ఉందని చెప్పి ముందు చూపించాను. స్టార్ట్ చేసేసింది. నేను యాక్చువల్గా ముందు వీడియో స్టార్ట్ చేశాను అనుకున్నాను, బట్ తను ప్రైమర్ రాసినప్పుడు నేను వీడియో ఆన్ చేయలేదు. తనకు తనతో అదే చెప్తున్నా. సో ఆల్మోస్ట్ అందరు చాలా మంది స్టార్ట్ చేసేసారు, మేము కొంచెం లేట్గా స్టార్ట్ చేసాము. నిజంగా నాది చాలా సెన్సిటివ్ స్కిన్. చాలా మందికి కూడా మేకప్ కానీ ఏమైనా క్రీమ్స్ కానీ అస్సలు పడవు కదా, నాకు కూడా అస్సలు పడదు. ఎటువంటి క్రీమ్స్ అయినా సరే ఇమ్మీడియట్గా ఎఫెక్ట్ వచ్చేస్తుంది. సో తను ఏవేవో క్రీమ్స్ రాస్తుంది, అవన్నీ నాకు ఏం తెలియదు. అవన్నీ మేకప్కి సంబంధించినవి అనుకుంటా. మేబీ అవి కొంచెం ఫస్ట్ ఒకసారైనా వేసుకొని ఉంటే మనకేమన్నా తెలిసేది. నాకు అసలు అవి ఎప్పుడు నేను చూడలేదు కాబట్టి నాకు తెలియదు. కానీ నాకు ఒకటి అర్థం కాలేదు ఏంటంటే, నా స్కిన్ టోన్ ఒకటి ఉంటే తను రెడ్ ఎందుకు అప్లై చేసిందో నాకు అర్థం కాలేదు. మేబీ అట్లా అండర్ ఐ కింద అట్లా వెయ్యాలేమో, maybe I don't know. So తను ఫస్ట్ నాకు పింపుల్స్ ఎక్కడున్నాయి, ఫేస్ మీద మచ్చలు ఎక్కడున్నాయి అవి కవర్ చేయడానికి అమ్మాయి ట్రై చేస్తుంది. చాలా టైం పట్టేసిందండి బా, mostly two and half hours నుండి త్రీ అవర్స్. అసలు నిజంగా హారబుల్. అసలు మేకప్ అంటే ఏదో అని అనుకుంటారు, బట్ అది చేపించుకుంటే తప్ప అసలు అది తెలియదు. ఆ పెయిన్ అనేది నిజంగా చాలా కష్టం. అంతసేపు కంటిన్యూస్గా కూర్చోవాలన్నా కూడా అమ్మ బాబోయ్, నిజంగా నాకైతే నడుము నొప్పి వచ్చేసింది అట్లా కూర్చొని కూర్చొని. ఒక పక్క నిద్ర కూడా వచ్చేసింది అనమాట. ఒక లేయర్ మీద ఒక లేయర్ అట్లా వేస్తూనే ఉన్నారు, అవి ఏందో అర్థం కాలేదు నాకు. సో ఫైనల్గా ఇప్పుడు ఏదో బ్లష్ అది చెప్పాను కదా, అవేవో సమ్ రెడ్ రెడ్ అది ఏం ఏదో కలర్, ఆ కలర్ అప్లై చేస్తూ ఉంది. నాకు మొత్తం అయిపోయిన తర్వాత మిడిల్లో కొంచెం చూసుకుంటే my God, అసలు అసలు ఏంటిదంతా అని అనుకున్నాను. అంటే పాపం అమ్మాయికి కూడా కొత్త కదా, సో డిఫరెంట్గా అనిపించింది అనమాట. అంటే కొంచెం ఎక్కువగా అన్నట్టుగా ఇట్లా కొంచెం ముద్ద ముద్దలాగా. మేబీ ఫైనల్ టచ్ అయిన తర్వాత అఫ్ కోర్స్ బాగుంది, బట్ మిడిల్లో అయితే కొంచెం నాకు ఎట్లనో అనిపించింది అనమాట.
మొత్తం అంతా ఫైనల్ లుక్ అయిపోయిన తర్వాత సెట్ అయింది. బట్ అప్పుడు మాత్రం ఆ డ్రెస్కి, ఆ హెయిర్కి అమ్మ బాబోయ్ నిజంగా హారబుల్గా అనిపించేసింది. బట్ మనకి మేకప్ వేసుకోవడం అంటే ఎవరికి ఇష్టం ఉండదు, మోస్ట్లీ అందరికీ ఇష్టం ఉంటుంది కదా. కాకపోతే వేసే వాళ్ళు ఉండాలి, అది ఎట్లా వేసుకోవాలో తెలవాలి, కాస్మెటిక్స్ తెలవాలి, చాలా ఉంటాయి. వేసుకున్న ఫేస్కి అది నప్పేలా ఉండాలి, చాలా ఉంటాయి. సో అందుకని నాకు వచ్చింది ఛాన్స్ అని చెప్పి నేను వెళ్ళాను. ఇక్కడ వరకు నాకు బాగానే అనిపించింది. తర్వాత తర్వాత ఇంకా అప్లై చేసేసరికి అది కొంచెం ఓవర్గా అనిపించినట్టు అనిపించింది. మేబీ అన్ని వెయ్యాలి అని అనుకుంటా. సో వీళ్ళకి బ్యాచెస్ లాగా ఉంటాయట. ఆ బ్యాచెస్ ఎట్లా అంటే లైక్ ఒక ట్వంటీ డేస్కి అట్లా అన్నమాట. ఒక ట్వంటీ డేస్కి కొంతమంది బ్యాచ్ని తీసుకుంటారు. తీసుకొని వాళ్ళకి ఆ ట్వంటీ డేస్లో మొత్తం శారీ డ్రాపింగ్ కానీ మేకప్ కానీ, ఫేస్ చూసారు ఎట్లా పెట్టాను, ఓకే, మేకప్ కానీ హెయిర్ స్టైల్స్ కానీ ఇవన్నీ కూడా వాళ్ళు మొత్తం నేర్పించేసిన తర్వాత సర్టిఫికేట్ ఇస్తారంట. అది తీసుకొని వెళ్ళి మనం మీరు ఎక్కడైతే ఊర్లో ఉంటున్నారో అక్కడ సర్టిఫికేట్ పెట్టుకొని బ్యూటీషియన్గా మీరు మంచిగా చేసుకోవచ్చు అనమాట. ఈవెన్ పార్లర్ పెట్టుకోవాలనుకున్నా, లేదు మేము బయట మేకప్స్కి వెళ్తాం అనుకున్నా కానీ సెట్ అవుతుంది. సో ఇక్కడ నాకు తిను అది ఐ షాడో వేస్తుంది కదా, అవి వేసేటప్పుడు నా డ్రెస్ కలర్కి మ్యాచ్ అయ్యేది వేస్తే బాగుండేదేమో అని అనిపించింది. నాకు అంతగా ఏం తెలియదు మేకప్ గురించి, బట్ ఏమో అట్లా వేసి ఉంటే ఇంకా బాగా ఉండేదేమో అనిపించింది. పాపం తను నన్ను అడిగేది ఈ కలర్ ఎలా ఉంటుంది, ఈ కలర్ ఎలా ఉంటుంది, ఓకేనా అని చెప్పి. నాకేమో నాకు పెద్దగా తెలియదు కాబట్టి నీ ఇష్టం అమ్మ, నీకు ఏది వస్తుంది వేసేసే అని చెప్పాను. సో లిప్ కలర్ కూడా నాకు కొంచెం డార్క్ అయిన తన నా అది నా సెలెక్షనే, అమ్మాయిది కాదు. సో లిప్ కలర్ సెలెక్షన్ అనేది చాలా డార్క్ అయిపోయింది. లైక్ ఎట్లా అంటే బాగా నా డ్రెస్కి అపోజిట్ అయిపోయింది అనమాట. ఐలైనర్ కూడా తనకు చాలా కష్టం అంట పెట్టడం. మోస్ట్లీ ఐలైనర్ అందరికీ కష్టమే అబ్బా. ఐలైనర్ ఐలైనర్ వచ్చేసరికి అందరి దగ్గర ఇంకా చేతు నాకు ఒక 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 కన్ను అయితే బాగానే వస్తుంది, రెండో కన్నుకి వెళ్ళేసరికి డిగ్ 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 అని చెయ్యి ఊగుతూ ఉంటుంది అనమాట. ఎట్లున్నాయి ఐస్ బాగున్నాయి కదా. కానీ ఇందులో ఓవర్గా పెద్ద ఫాల్ట్ ఏంటంటే నేను ఐబ్రోస్ చేయించుకోకపోవడం. ఐబ్రోస్ చేయించుకోలేదు కాబట్టి నాకు చాలా పెద్ద మైనస్ అయిపోయింది అది. అంటే క్లమ్జీగా అయిపోయింది ఫేస్ అంతా కూడా, ఒక లుక్ లేకుండా.
చాలా మెస్సీ మెస్సీగా అనిపించేసింది నా ఫేస్ నాకే. నేను ముందే చెప్పాల్సింది. అఫ్ కోర్స్ నేను అనుకున్నాను మేకప్ చేసే వాళ్ళు అయితే కనుక వాళ్ళే ముందే ఐబ్రోస్ చేస్తారు కదా, వాళ్ళకి తెలుస్తుంది కదా అని నేను అనుకున్నాను. బట్ తను కూడా తను కూడా స్టార్టింగ్ కాబట్టి తను అంతగా పట్టించుకోలేదు. సో ఐబ్రోస్ అనేది చాలా మైనస్ అయిపోయింది. సో లిప్ కలర్ అనేది నేను డార్క్ రెడ్ అని చెప్తా, సమ్ తనేదో మిక్స్ చేసింది, అది డిఫరెంట్ కలర్ వచ్చిందనమాట. ఆ కలర్ అసలు సెట్ అవ్వలేదని నేను అనుకుంటున్నాను, ఎందుకంటే నాకున్న డ్రెస్కి అది బాగా ఆడ్గా అనిపించేసింది. లేకపోతే బాగుందా మేబీ చూసే వాళ్ళకి బాగా అనిపించవచ్చు. సో అందరు వెనకాల అందరూ కూడా వాళ్ళ అన్ని ఫినిష్ అయిపోయినాయి, ఫినిష్ అయిపోయి హాయిగా కూర్చున్నారు. సో నేను నా మేకప్ చూసి నవ్వుకుంటున్నా, ఓ my God అని చెప్పి. తర్వాత ఇంకా హెయిర్ ఇది చెయ్యక ముందు తర్వాత వాళ్ళు హెయిర్ సమ్ ఏదో చేశారు, ఇట్లా లైక్ గ్రిప్పింగ్స్ లాగా చేసి వెనకాల ఎక్స్టెన్షన్స్ పెట్టారనమాట. ఆ ఎక్స్టెన్షన్ ఎంత బరువు ఉందంటే అమ్మా అనుకున్నా నేనైతే, అసలు చాలా బరువు ఉంది. మెడ అటు తిప్పుదామన్న రాలే, ఇటు తిప్పుదామన్న రాలే. నేను ఇట్లా వెడ్డింగ్స్లో అది పెళ్లి కూతుర్లు నుంచునేటప్పుడు ఎందుకు వాళ్ళు తల అట్లా బిగుసుకుపోయినట్టు నుంచుంటారని అనుకునేదాన్ని. బట్ నాకు ఇప్పుడు అర్థమైంది, ఆ ఎక్స్టెన్షన్స్ అనేవి చాలా బరువు ఉంటాయి, మెడ అటు ఇటు తిప్పడానికే రాదు. నేను రీల్స్ చేసేటప్పుడు కూడా నాకు చాలా ఇబ్బంది అయిపోయింది, అటు ఇటు తిప్పడానికి రాలేదు, ఏం రాలేదు. సో ఇంకా మాది ఫైనల్గా అయిపోతుంది కదా, లాస్ట్లో మాకు ఇంకా లేట్ అయిపోతుంది, ఆల్మోస్ట్ అందరు రెడీ అయిపోయారు. సో నా హెయిర్ ఎట్లా చేయాలి అనేసి ఇంకా కొంచెం టైం పట్టేసింది, అది ఎట్లా చేయాలి, ఏ హెయిర్ స్టైల్ వేయాలి అని ఆలోచించుకోవడంలోనే. అందుకే తను ఏం చేసిందంటే లీవ్ హెయిర్ చేసేద్దాము అని చెప్పి నేను నాకు మొత్తం కర్ల్స్ చేసేసింది. బ్యాక్ సైడ్ సెమీ కర్ల్ చేసి ఫ్రంట్ కూడా కర్ల్ చేసేసి సైడ్కి పెట్టేసింది అనమాట, అంటే సైడ్ పాపిడ్లా చేసేసింది. సో ఫైనల్గా ఇలా రెడీ అయిపోయాను నేను, మొత్తం కర్ల్స్ తోటి ఫుల్లీ మేకప్తోని అంతా పర్ఫెక్ట్గా అయిపోయాము. సో వాళ్ళలో వాళ్ళు అందరూ హెల్ప్ చేసుకుంటున్నారు అనమాట, కొంచెం ఇలా ఇలా అని చెప్పేసి. ఫైనల్ లుక్ నాకు ఇట్లా వచ్చేసింది. ఇప్పుడు ప్రజెంటేషన్ అనమాట, ఎవరైతే వస్తారో సర్టిఫైడ్ చేయడానికి వాళ్ళ ముందు ఓకే నేను ఇట్లా వెస్ట్రన్ స్టైల్ చేశాను అని చెప్పి తను ప్రజెంట్ చేయాలి నన్ను.
ఇలా. సో నా ఐబ్రోస్ సెట్ కాలేదు నాకు, అండ్ నా హెయిర్ స్టైల్ కూడా కొంచెం లిటిల్ బిట్ నాకు సెట్ అవ్వలేదు అనిపించింది. బట్ అయినా ఓకే, లుక్ అయితే పర్లేదు, అమ్మాయి బాగా కష్టపడ్డది. సో మిగిలిన వాళ్ళతో పోల్చుకుంటే చాలా బాగా అనిపించింది, చాలా కూల్గా నీట్గా అనిపించింది. సో వాళ్ళే ఫొటోస్ తీయడము అన్నీ వాళ్ళే చేస్తారు. And this is the final video. I hope మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నా. ఫస్ట్ టైం ఎవరైతే మేకప్ చేయడం ఇవన్నీ చూస్తారో వాళ్ళకి కొంచెం కొత్తగా అనిపిస్తుంది, అలవాటైన వాళ్ళకి ఆ తొక్కలు ఇలాంటివి మేము బాగా చూసాం అనిపిస్తుంది. సో నాకైతే కొత్త కాబట్టి నేను పోస్ట్ చేశాను. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వ్యూస్ ఎక్కువ అనిపిస్తున్నాయి కానీ నాకు సబ్స్క్రైబర్స్ చేయట్లేదు. మీ మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే కదా నేను వీడియోస్ ఇంకా కొత్త కొత్తగా చేసి అప్లోడ్ చేయగలను. So please try to understand me and thank you guys, thanks for watching. This is the final look. వీళ్ళందరూ కూడా మోడల్స్, I mean వీళ్ళందరూ మేకప్ చేయించుకున్న వాళ్ళే. Okay, bye, thank you, have a nice day.